మిమ్మల్ని మీరే అపాత్రులుగా చేసుకుంటారు. వేటికి? ఆ వాక్యం ఏ కార్యాల గురించి చెప్పిందో ఆ కార్యాలకు మనల్ని మనం అపాత్రులుగా చేసుకుంటాం. అందుకని మనం ఏం చేయాలంటే వాక్యానికి విరోధంగా ఎవరు మాట్లాడుతున్నారో వాళ్ళతో స్నేహం అనుకోవాలి. ఇప్పుడు మన చేత ఎక్కువే మాట్లాడించరు, అంతా వాళ్ళు మాట్లాడి అవునా కాదంటారు. మనం అవునంటే చాలు. అసలు ముసలోడికి ముసలిదానికి పిల్లలు పుడతారా? ఆడెవడో చెప్తాక ఆడికి పని లేదు, ఇంటాకి దీనికి పని లేదు, అవునా కదా అని అంటారు నీ దగ్గరికి వచ్చి. అవును కదా అంటావు నువ్వు, అంతే, అపాత్రుడు అయిపోతావు. అంటే చూడండి, ఇదంతా సాతాను యొక్క కుయుక్తి. ఎందుకంటే వాక్యము వాడు ఆపలేడు, రెవల్యూషన్ వాడు ఆపలేడు, కానీ సంభాషణ మాత్రం వాడు పాడు చేయగలడు. అందుకనే మనం ఏం మాట్లాడుకుంటున్నాం అనేది చాలా ముఖ్యమైనది. మీకు తెలుసా, లూకా సువార్త మొదటి అధ్యాయానికి ముందు 400 సంవత్సరాలు ప్రభువే మౌనంగా ఉన్నాడు. ప్రభు మౌనంగా ఉంటే మనం ఏమవుతాం? మనము మోగోళం అయిపోతాం. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, అయినా మనం మోగోళం అవుతున్నాం. ప్రభు మాట్లాడుతున్నాడు, అయినా మనం మోగోళం అవుతున్నాం. ఎలా మోగోళం అవుతున్నాం మనం అంటే, ఆ మాటలు నమ్మకపోవడం ద్వారా దానికి తగినట్టు మనం మాట్లాడట్లేదు. చూసారా?